అందుకు నువ్వు ప్రయత్నించు. పడిపోయిన చోటున నీవు ఉండగాకు, పడిపోయిన చోటునే నీవు పడిపోగాకు, పైకి లే, ముందుకు నడు. ఉత్థానము, పైకి లేచేటువంటి స్థితి, పరిస్థితి, ఒక జీవిత సత్యాన్ని ఉత్థాన పండుగ తెలియచేస్తుంది. దాని తర్వాత 40 దినాలు, నేటితో 40 దినాలు పాస్కా కాలాన్ని మనము క్రీస్తు ఉత్థానమైన తర్వాత 40 దినాలు తన యొక్క శిష్యులకు పలుమార్లు కనిపిస్తూ, వారితో ఉంటూ, వారికి తన యొక్క దర్శనాన్ని చూపుతూ 40 దినాలు వారితో గడిపిన తరువాత ఈనాడు మనం జరుపుకునేటువంటి ఈ యొక్క పండుగ మోక్షారోపణ పండుగ. అంటే క్రీస్తు దేవుడు తనకిచ్చినటువంటి బాధ్యతను పరిపూర్ణం చేసి, పరిపూర్తి చేసి తిరిగి తాను వచ్చినటువంటి స్థలానికి వెళ్ళినటువంటి రోజును మోక్షారోపణ పండుగగా మనం కొనియాడుతూ ఉన్నాం. ఆనాడు సిలువలో మరణిస్తూ ఆయన పలికినటువంటి మాట అంతయు సమాప్తమైనది. అంటే తన తండ్రికి తాను చెప్తున్నటువంటి మాట, ప్రభు పలికిన 7 మాటలలో ఒక మాట అంతయు సమాప్తమైనది. తండ్రి, నువ్వు నాకు ఇచ్చినటువంటి పనిని నేను నెరవేర్చాను, నువ్వు నాకు ఇచ్చినటువంటి బాధ్యతను నెరవేర్చాను అని చెప్పి నాడు సిలువ పైన ప్రభు పలికినటువంటి మాట సమాప్తమైనది. ఈరోజు తాను తండ్రి చెంతకు వెళ్తూ, మరి ఆ రోజు ఆ మాట పలికాడు. ఆ మాట పలికిన తర్వాత తిరిగి ఆయన తండ్రి చెంతకు వెళ్ళేదానికి 40 దినాలు తీసుకున్నాడు, సమయం తీసుకున్నాడు. 40 దినాల తర్వాత ఈరోజు ఆయన తన తండ్రి చెంతకు వెళ్ళడాన్ని మనం పండుగగా కొనియాడుతూ ఉన్నాం. ఇక్కడ మనం గమనించవలసింది, ఎందుకు క్రీస్తు 40 దినాలు సమయం తీసుకున్నాడు? చనిపోయిన వెంటనే, ఉత్థానమైన తర్వాత మరుసటి రోజు ఆయన వెళ్ళిపోయి ఉండవచ్చు. ఎందుకు ఆయన వెళ్ళిపోలేదు? ఎందుకు 40 దినాలు ఎందుకు తీసుకున్నాడు ఆయన సమయం? వాక్యం చెప్తుంది. ఈనాటి మనం చూసినట్లయితే వాక్యంలో చూస్తూ ఉన్నాం మనము, ఆయన అపోస్తల కార్యాల్లో మనం చూసినటువంటి విషయాలు చూసినట్లయితే, యేసు మరణించిన పిదప 40 దినముల పాటు తాను స్వయముగా వారికి కనిపించుచు తాను సజీవుడనని వారికి పలు విధములుగా రుజువుపరుచుకొనెను. దాని తర్వాత దేవుని రాజ్యం గురించి వారికి బోధించెను. తన భయపడుతున్నారు, అనుమానంతో ఉన్నారు. దేవుడిచ్చినటువంటి కార్యాన్ని ముందుకు తీసుకుని వెళ్ళేటువంటి శక్తి వారిలో లేదు, బలము వారిలో లేదు, ఆ ఆలోచన అనేటువంటిది వారిలో నశిస్తూ ఉంది. తిరిగి వారు గత జీవితానికి వెళ్ళిపోతూ ఉన్నారు. మరి తన వారసులుగా వారిని తయారు చేయాలి అంటే వారిని శక్తివంతమైనటువంటి సువిశేషాన్ని బోధించేటువంటి వ్యక్తులుగా వారిని తయారు చేయాలి. అలా తయారు చేయాలి అంటే ఒక మాటతో కాదు, చెప్తే వినే రకం కాదు. కేవలం ఒక రోజులో వారిని పూర్తిగా శక్తివంతులుగా తన యొక్క కార్యాన్ని ముందుకు తీసుకుని వెళ్ళేటువంటి వ్యక్తులుగా తయారు చేసేదానికి వీలు లేదు అని ప్రభు గ్రహించాడు. కాబట్టి 40 దినాలు. చిన్న ఉదాహరణ, శిష్యులందరికీ కనిపించాడు, మీకు శాంతి కలిగిన గాక అన్నాడు. తోమాసు గారు లేరు. తిరిగి తోమాసు వచ్చిన తర్వాత శిష్యులు చెప్పారు, ఆయన్ను మేము చూశాము, ఆయన సజీవుడుగా ఉన్నాడు. తోమాసు నమ్మలేదు. నమ్మకం లేని జీవితము మానవ జీవితము. ఆ నమ్మకాన్ని కలిగించేదానికి, అనుమానాన్ని తొలగించి, బలహీనతను తొలగించి, ఏ స్థితికైనా ఏ పరిస్థితికైనా వారు ధైర్యంతో అడుగు ముందుకేసి ప్రభు కొరకు ప్రాణాన్ని అర్పించేటువంటి స్థితికి వారిని చేర్చాలి అని చెప్పి ప్రభువు 40 దినాలు వారికి పలుమార్లు అగుపిస్తూ, నేను మరణాన్ని గెలిచాను, నేను ఉత్థానమయ్యాను, ఇదిగో కావాలంటే చూడండి నన్ను అంటూ వారిలో ఉన్నటువంటి అనుమానాన్ని తొలగిస్తూ వారి పరిపూర్ణమైనటువంటి శక్తివంతమైనటువంటి సువిశేషాన్ని బోధించేటువంటి వ్యక్తులుగా క్రీస్తు వారిని తయారు చేసేదానికి 40 రోజుల సమయాన్ని తీసుకున్నాడు. ఆ 40 రోజుల సమయాన్ని తీసుకున్న తరువాత కూడా ప్రభు వారితో ఏం చెప్తున్నారు? మీరు యెరూషలేము వదిలి వెళ్ళగాకండి. ఎందుకంటే ఇప్పుడు నేను వెళ్తున్నానని చెప్పి మీరు బాధపడుతూ ఉండవచ్చు, కానీ నేను వెళ్ళడం లేదు. శారీరకమైనటువంటి నా మహిమను నేను చూరగొన్నాను. ఈ మహిమను నేను తండ్రి చెంతకు చేర్చాలి. నేను మీకు ఒక మార్గాన్ని చూపించే దానికోసం నేను తండ్రి చెంతకు వెళ్తున్నాను. పరలోకానికి నేను వెళ్తూ ఉన్నాను, మోక్షానికి నేను వెళ్తూ ఉన్నాను. కానీ నేను వెళ్ళినా కూడా నేను తిరిగి మీతో ఆత్మ రూపంలో మీతో ఉంటాను. ఆత్మశక్తి మిమ్మల్ని ఆవరించేంత వరకు కూడా, ఆత్మశక్తి మీకు విషయాలను తెలియజేసేటంత వరకు మీరు యెరూషలేము వదిలిపెట్టి వెళ్ళగాకండి అని చెప్పి తన శిష్యులకు ప్రభువు ఒక ఉపదేశాన్ని వారికి ఇవ్వడం మనం చూస్తూ ఉన్నాం. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఒకసారి మనం చూసినట్లయితే ఎవరైనా చనిపోయినప్పుడు చనిపోయినప్పుడు మనం ఉపయోగించేటువంటి దేవుని యొక్క వాక్యము ఏంటి అంటే, యోహాను సువార్త 14వ అధ్యాయము 1వ వచనం నుండి 6వ వచనం వరకు చూసినట్లయితే అక్కడ అది మనం చనిపోయిన వాళ్ళ కోసం మనము చనిపోయినప్పుడు ఉపయోగించేటువంటి, ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం అది ఆ యొక్క దేవుని యొక్క వాక్యాన్ని. యోహాను సువార్త 14వ అధ్యాయము 1వ వచనం నుండి 6వ వచనం వరకు మనం అక్కడ ఈ యొక్క సువిశేషాన్ని చనిపోయిన స్థలంలో, చనిపోయినప్పుడు ఫ్యూనరల్ మాస్ అంటాం, భూస్థాపిత పూజ, బలి పూజకు ఉపయోగించేటువంటి వాక్యం అక్కడ చెప్తూ ఉన్నాడు. యేసు వారితో, మీ హృదయములను కలవరపడనీయకుడు, దేవుని విశ్వసింపుడు, నన్నును విశ్వసింపుడు. నా తండ్రి గృహమున అనేక నివాస స్థలములు కలవు, లేకున్నచో నేను మీతో అట్లా చెప్పను. నేను మీకొక నివాస స్థానమును సిద్ధము చేయబోచున్నాను. నేను వెళ్ళినచో మీకు ఒక నివాసమును సిద్ధపరచి మరలా వత్తును. నేను ఉండు స్థలముననే మీరును ఉండునట్లు మిమ్ములను నా యొద్దకు చేర్చుకుందును. నేను వెళ్ళు స్థలమునకు మార్గమును మీరు ఎరుగుదురు అని అన్నప్పుడు వెంటనే తోమాసు గారు అంటున్నాడు, అయ్యా, మీరు వెళ్ళు స్థలం ఏదో మాకు తెలియదు, ఇక మార్గం ఎట్లు మాకు తెలుస్తుంది అని తోమాసు గారు పలికినప్పుడు ప్రభు వెంటనే ఏమన్నాడంటే, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా మూలమున తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాలేడు, నా మూలమున తప్ప ఎవడునూ పరలోకమునకు రాలేడు. ఆ వాక్యాన్ని స్థిరపరుస్తూ ఈనాటి మన యొక్క మోక్షారోహణ పండుగ ఈనాడు మనకందరికీ కూడా ఒక ఉదాహరణగా ఉంటుంది. అంటే ప్రభు పరలోకానికి వెళ్తూ ఆయన మన మార్గాన్ని మనకు ఆయన కేటాయిస్తూ ఏర్పరుస్తూ మనకంటే ముందుగా వెళ్తున్నాడు. నన్ను చూసి మీరు నా తండ్రి చెంతకు చేరాలి అన్నటువంటి విషయాన్ని ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. హెబ్రీయులకు రాసిన లేఖ 2వ పట్టణము, హెబ్రీయులకు రాసిన లేఖలో 9వ అధ్యాయంలో అక్కడ వాక్యం ఉంది. ఆయన మానవుడు నిర్మించినటువంటి పవిత్రమైన స్థలములోనికి కాదు ఆయన వెళ్ళింది, కానీ శాశ్వతమైనటువంటి పవిత్రమైనటువంటి స్థలానికి ఆయన వెళ్ళాడు. ఆ స్థలమే ప్రతి ఒక్కరికి ఒక జన్మస్థలము. ఎక్కడి నుండి మనం వస్తున్నామో అక్కడికే వెళ్ళాలి. మన గమ్యస్థానాన్ని తెలియజేసేటువంటి స్థలమే పరలోకము. ఏదో ఒక పాట ఉంది, పాతగా మనం ఇంతకుముందు, పైనున్న పరలోకం మన దేశము, పరలోక పౌరులము మనము, పరలోక పౌరులము. పైనున్న పరలోకం మన దేశము, పరలోక పౌరులము. మరి మనం అనవచ్చు, మరి పరలోకం మనదైతే మరి ఎందుకు ఇక్కడ ఇన్ని కష్టాలు, ఎందుకు ఇంతగా మనము అగచాట్లు పడడము, సంపాదన కూడబెట్టుకోవాలి, ఏదో మనం 1000 సంవత్సరాలు బతికినట్టుగా మనం బతికేస్తున్నాం ఇక్కడ అన్న ఆలోచన రావచ్చు. దానికి కూడా కారణం ఉంది. ప్రభు ఏ విధంగా అయితే శిలువ పైన అంతయు సమాప్తమైంది అని పలికాడో, అదేవిధంగా ఈరోజు శిష్యులకు తన కార్యాన్ని అప్పగిస్తూ నా కార్యం అయిపోయింది, తండ్రి నాకు ఇచ్చినటువంటి పనిని ముగించుకుని వెళ్తున్నాను అని ఎలా చెప్పాడో, అదేవిధంగా ఈ లోకంలో జన్మించిన ప్రతి ఒక్కరికి దేవుడు ఒక బాధ్యతనిచ్చి ఉన్నాడు. ఆ బాధ్యత కుటుంబ బాధ్యత కావచ్చు, లేదా ఇంకా ఏ ఇతరమైనటువంటి బాధ్యతలు కావచ్చు. ఆ బాధ్యతలలో మనం నలిగిపోవాలి, ఆ బాధ్యతలను మనం చేయాలి, ఆ బాధ్యతలను చక్కగా నిర్వర్తించాలి, ఆ బాధ్యతలను మనం ముందుకు తీసుకుని వెళ్ళటలో పడిపోవాలి, లేవాలి, అగచాట్లు పడాలి, అన్నీ కూడా మనం అనుభవించాలి. అదే జీవితము. అవి పూర్తిగా నెరవేర్చిన తర్వాతే, ఒకవేళ నీవు దాన్ని పూర్తిగా నెరవేర్చినట్లయితే, ఇదిగో దేవుడు తను ఇచ్చినటువంటి బాధ్యతను నెరవేర్చినట్లయితే శబాస్, నా దగ్గరికి రా. ఒకవేళ ఆ బాధ్యతలో ఏమైనా లోటుపాట్లతో మనం దారి తప్పిపోయి ఉన్నట్లయితే ప్రభుని చేరేటువంటి మార్గము మనకు సులువుగా ఉండదు అని చెప్పి వాక్యం చెప్తూ ఉంది. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని ఈ యొక్క మోక్షారోహణ పండుగ మనము మన గమ్యస్థానానికి వెళ్ళాలి అన్నటువంటి సత్యాన్ని తెలియజేస్తూ ఉంది. మరణించిన తర్వాత ప్రతి ఒక్కరము తిరిగి దేవుని స్థానాన్ని, దేవుని యొక్క స్థలాన్ని, మన స్వస్థలాన్ని చేరుకోవాలి అన్నటువంటి సత్యాన్ని తెలియజేస్తూ ఉంది. మరి దాన్ని చేరాలి అంటే నా జీవితం ఇక్కడ చక్కగా ఉండాలి. నా జీవితం ఇక్కడ చక్కగా లేకపోయి ఉన్నట్లయితే ఆ స్థలాన్ని, నా సొంత స్థలాన్ని చేరేదానికి నాకు అర్హత లేదు. మరి ఆ స్థలాన్ని చేరాలి అంటే ఈ జీవితంలో నేను నాకు నేనుగా జీవించడం కాదు, నేను క్రీస్తును అనుసరిస్తూ జీవించాలి. ఆయనే మార్గముగా, ఆయనే సత్యముగా, ఆయనే జీవముగా, ఆయనను ధరిస్తూ, ఆయనను అనుసరిస్తూ ఆయన జీవితాన్ని నేను జీవించినట్లయితే ప్రభు ఏ విధంగా అయితే మోక్షాన్ని చేరాడో నేను కూడా అలాగే చేరేదానికి వీలవుతుంది అని చెప్పి ఈనాటి పండుగ మనకు ఒక సత్యాన్ని, ఉపదేశాన్ని ఇస్తూ ఉంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈనాటి పండుగ మనకు తెలియజేసే మరొక సత్యం ఏంటి అంటే, ప్రభు మనతోనే ఉన్నాడు. ఆయన వెళ్ళిపోలేదు, తన ఇచ్చిన బాధ్యతను నెరవేర్చి వెళ్ళాడు, కానీ ఆత్మరూపంలో మనతోనే ఉన్నాడు. అందుకే మనం వచ్చే ఆదివారము పవిత్ర ఆత్మ పండుగను, పెంటెకోస్తు పండుగను మనం కొనియాడుతూ ఉన్నాం. ఆత్మ సర్వేశ్వరుని మీరు పొందండి. శిష్యులకు బాధ్యతనిచ్చి సువార్తను, నా కార్యాన్ని మీరు నిర్వర్తించండి, నా పని నేను చేశాను, ఇక నా పని చేసే వాళ్ళుగా మిమ్మల్ని నేను తయారు చేస్తున్నాను. మరి మీరు ఆ కార్యాన్ని నిర్వర్తించాలి అంటే, నెరవేర్చాలి అంటే ఆత్మను మీరు పొందాలి, ఆత్మశక్తిని మీరు పొందాలి. ఎందుకంటే ఆత్మశక్తిని పొందినట్లయితే ఏది మంచి, ఏది చెడు, ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు, ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు, ఏది ఆలోచించాలి, ఏది ఆలోచించకూడదు, ఎవరికి నేను సహాయం చేయాలి, ఎవరికి నేను సహాయం చేయకూడదు, ఎటువంటి జీవితాన్ని జీవించాలి, ఎటువంటి జీవితాన్ని నేను జీవించకూడదు అన్నటువంటి జీవిత సత్యాలను, జీవితాన్ని ఎలా జీవించాలో తెలియజేసేటువంటి బుద్ధిని, వికాసాన్ని పవిత్రాత్మ సర్వేశ్వరుడు ఇస్తాడు. అందుకే మనం అంటుంటాం పవిత్రాత్మ వరాలు, సప్త వరాలు అంటూ ఉంటాం, పవిత్రాత్మ యొక్క అనుగ్రహాలు అంటూ ఉంటాం. బత్రమైన అభ్యంగం పొందేటప్పుడు పవిత్రాత్మ వరాలను, అనుగ్రహాలను పొందేటువంటి ఆ యొక్క సంస్కారాన్ని మనం స్వీకరిస్తూ ఉంటాం. కాబట్టి ప్రభు చెప్తున్నాడు, ఆత్మ సర్వేశ్వరుని పొందండి. అందుకే మనము ప్రతిసారి కూడా ప్రభువును ప్రార్థన ఏమని ప్రార్థన చేయాలి? తండ్రి, నా జీవితాన్ని చక్కగా దీవించేదానికి కొన్ని సందర్భాల్లో నేను పొరపాట్లు చేస్తూ ఉంటాను, కొన్నిసార్లు అతిగా ఆలోచిస్తూ ఉంటాను, అతిగా వెళ్తూ ఉంటాను, ఉన్నదానికి లేనిట్లుగా, లేని దానికి ఉన్నట్లుగా జీవిస్తూ ఉంటాను. కారణం నా బలహీనత. అలా కాకుండా నీ ప్రకారం జీవించేలాగున, బాధ్యతగా నా జీవితాన్ని జీవించేలాగున నాకు నీ ఆత్మను అనుగ్రహించు అని చెప్పి ప్రభువును మనం ప్రార్థన చేయాలి. మనం ఎప్పుడు దేవుని దగ్గరికి వచ్చినా కూడా మన యొక్క అవసరాలను, మన యొక్క తలంపులను అన్నింటినీ కూడా మనము ప్రభు ముందర వెయ్యడం అనేటువంటిది పరిపాటి. కానీ దానికంటే మిన్నుగా ఎటువంటి జీవితాన్ని జీవించాలో తెలియజెప్పేటువంటి ఆత్మ సర్వేశ్వరుని పొందేదానికి మనం ప్రభువును ప్రార్థన చేయాలి. అందుకే ప్రభు అన్నాడు శిష్యులతో, ఆత్మ సర్వేశ్వరుడు మీ పైన వేంచేసి వచ్చేంత వరకు కూడా మీరు యెరూషలేముని వదిలిపెట్టి వెళ్ళగాకండి, నా మాటను వినండి అని చెప్పారు. దానికి తగినట్లుగా వారు ఉన్నారు. పెంటెకోస్తు పండుగ నాడు తల్లి మరియమాతతో కలిసి వారు పై అంతస్తులో ప్రార్థించగా ఆత్మ సర్వేశ్వరుడు వారి పైకి వేంచేయగా వాళ్ళ యొక్క బలహీనతలను వారు పటాపంచలు చేస్తూ మనం చూస్తూ ఉన్నాం. పునీత పేతురు గారు దాదాపుగా 3000 మందికి సత్య సువార్తను బోధించడం, ఆ 3000 మంది వివిధ ప్రాంతాల నుంచి అక్కడికి రావడం, వారు వారి వారి భాషలలో పేతురు గారి యొక్క ప్రసంగాన్ని వినడం, ఆ వాక్యాన్ని వారు వారితో పాటు వారి యొక్క స్వస్థలాలకు తీసుకొని పోవడం, ఆ విధంగా దేవుని యొక్క వాక్య వ్యాప్తి అనేటువంటిది ఒక చోటు నుండి మరొక చోటుకి వెళ్ళడం జరిగింది.
ఇదంతా కూడా కేవలం ఆత్మ సర్వేశ్వరుని యొక్క కృపా అనుగ్రహాలతో. కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా ప్రభుని మనము ప్రభు యొక్క పండుగ రోజున ప్రభు తెలియజేసేటువంటి సత్యాలు. మొట్టమొదటిది, ఈ జీవితము దేవుడిచ్చేటువంటి వరము. ఈ జీవితాన్ని బాధ్యతతో చక్కగా మనము నిర్వర్తించాలి. నిర్వర్తించిన తర్వాత తిరిగి మన యొక్క గమ్యస్థానమైనటువంటి పరలోకానికి మనం చేరాలి. అందుకు మనకు చక్కటి దారి చూపేటువంటి వాడు ప్రభు అయినటువంటి క్రీస్తు. రెండవది, ప్రభువు వెళ్ళినా కూడా ఆత్మరూపంలో మనతోనే ఉన్నాడు. ఆయన ఎల్లప్పుడూ మనతోనే ఉన్నాడు, మన తోడుగా ఉన్నాడు, మన నీడగా ఉన్నాడు. ఆయన ఎల్లప్పుడూ కూడా మనము ప్రార్థిస్తూనే ఉండాలి అనే సత్యాన్ని రెండవదిగా. ఇక మూడవదిగా ప్రభు తెలియజేస్తూ ఉన్నాడు, ఇదిగో నేను ఎల్లప్పుడూ మీతోనే ఉన్నాను, మరియు జీవితాన్ని నేను ఇచ్చినటువంటి బాధ్యతను నాకు మీరు సాక్షులుగా జీవించండి, నాకు ప్రియమైనటువంటి బిడ్డలుగా జీవించండి అని ప్రభు ఈరోజు మనకందరికీ తెలియజేస్తూ ఉన్నాడు. ప్రభువుని ప్రత్యేకంగా ఈ యొక్క పండుగ రోజున ప్రభుని ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మా జీవితాలను చక్కగా జీవించేటువంటి అవకాశాన్ని ఇచ్చావు, కానీ అవకాశాన్ని మేము చాలా పలుమార్లు చేజేతులారా జారవిడుచుకుంటున్నాం. అలా కాకుండా మా కుటుంబ జీవితం కావచ్చు, ఒక భర్తగా, ఒక భార్యగా, బిడ్డలుగా మన దేవుడిచ్చినటువంటి బంధాలు, అనుబంధాలను చక్కగా వాటిని ముందుకు తీసుకుని వెళ్ళే శక్తినివ్వండి, ధైర్యాన్ని ఇవ్వండి. అదేవిధంగా ఎల్లప్పుడూ నిన్ను మేము మార్గచూపరిగా తీసుకుంటూ తండ్రిని చేరేదానికి, తండ్రి యొక్క పరలోకాన్ని చేరే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి అని చెప్పి ఈనాటి బలిపూజలో ప్రభుని వేడుకుంటూ, మాతోనే మీరు ఎల్లప్పుడూ ఉండండి ప్రభు అంటూ ప్రభుని మనం వేడుకుందాం.